శంషాబాద్ మండలం పాలమాకుల గ్రామంలో కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలను ప్రముఖ సినీ నటుడు సోనూసూద్ సందర్శించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు తెలుగు ప్రజలంటే చాలా ఇష్టమని, కుటుంబ సభ్యులుగా అనిపిస్తారని అన్నారు. తన సోదరుడు సిద్దురెడ్డి పేద ప్రజల కోసం ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయడం చాలా గర్వంగా ఉందన్నారు. సిద్దురెడ్డిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ సమాజ సేవలో ముందుకెళ్లాలని కోరారు. విద్యార్థినుల సంతోషం వెలకట్టలేదని, తమ అమ్మగారి ఆశీస్సులతోనే సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని సిద్దురెడ్డి తెలిపారు. పాలమాకుల మోడల్ స్కూల్ విద్యార్థులకు కావలసిన ల్యాప్టాప్లు పంపిణీ చేస్తామని సోనూసూద్ తెలిపారు.
పాలమాకుల కస్తూర్బా స్కూల్ ఇక్కడ ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు. సో లాస్ట్ టైం ఇక్కడ ఇష్యూ అయినుండే, పిల్లలు వాళ్ళ మినిమం నీడ్స్ కోసం, అంటే వాష్రూమ్ సరిగా లేవు, వాటర్ లేదు, ఫుడ్ కూడా ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళు బాగా ఇబ్బంది పడి ఉండే. వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేసి ఉండే రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేసి ఉండే. సో దాని తర్వాత నేను ఇక్కడ దాని తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రాబ్లం చూడడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ నలభై మూడు వాష్రూమ్లు కట్టించాను.
అనిపించింది. నా తల్లి నాకు ఇన్స్పిరేషన్, మీకు ముందు చెప్పాను కదా చెల్లెలు. సో ఇవాళ సొసైటీకి మీరు ఏం చేస్తారు అనేది మీకు వదిలేస్తున్నా. ఎందుకంటే మీరు ఇలా ఎంతో మంది ఇన్స్పిరేషన్, ఒక రియల్ హీరో ఉన్నాడు, ఒక చెప్పేశారు. సో నేను మీ ద్వారా ఇవాళ
Can uh, study and uh, do something good uh, and make make proud.
thank you thank you one more time.
So I'll, I'll do that for you guys. And thank you so much and so proud of you. And God bless you. I love you too.
స్టడీతో పాటు అదర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ ఎట్లాగో నేను మీకోసం చేస్తున్నా చెప్పాను కదా, స్పోర్ట్స్ గ్రౌండ్ చేస్తున్నాను. స్పోర్ట్స్ గ్రౌండ్ కాకుండా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇద్దరు టీచర్స్ యూఎస్ నుంచి కూడా మీకు ఆన్లైన్లో, అంటే టీచర్ పర్మిషన్ ఇస్తే ఆన్లైన్లో మీకు రెగ్యులర్ క్లాసెస్, అంటే మీరు ఏదైతే క్లాసెస్ నేర్చుకుంటున్నారో దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేయడానికి మీకు ఏమైనా బెస్ట్ కావాలంటే యూఎస్ ఉన్నారు. అది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.